గడిచిన మూడు రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో manchu mohan babu ఇంట వివాదం పెను చర్చకు కారణమవుతోంది. ఎక్కడ చూసినా దీని గురించే మాట్లాడుకుంటున్నారు. ముఖ్యంగా టాలీవుడ్ ఇండస్ట్రీలో క్రమశిక్షణకు కేర్ ఆఫ్ అడ్రస్ అంటే manchu mohan babu కుటుంబం అనే చెబుతారు. అలాంటి కుటుంబంలో ఇలాంటి వివాదం రావడం నిజంగా అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఒకరిపై ఒకరు పోలీస్ స్టేషన్కి వెళ్లి కేసులు పెడుతున్నారు. అంతేకాకుండా బౌన్సర్లను ఇంటి దగ్గర మోహరిస్తూ ఉన్నారు. ఇక చాలా పెద్ద ఎత్తున ఈ వివాదం అయితే నిన్న జరిగింది. మొత్తానికి తన చిన్న కుమారుడు మంచు మనోజ్ను ఉద్దేశించి సినీ నటుడు మోహన్ బాబు ఒక ఆడియోను విడుదల చేయడం ఇప్పుడు పెను చర్చకు కారణమవుతోంది. నాకు అన్యాయం జరుగుతోందంటూ manchu manoj మూడు రోజులుగా మాట్లాడుతుంటే ఇప్పుడు manchu manoj చేస్తున్న పనుల వల్లే అతన్ని ఇంటి నుంచి బయటకు పంపించామంటూ మంచు మోహన్ బాబు వీడియోలో అనేక విషయాలు తెలియజేశారు. ఇప్పుడు ఈ విషయాలు ఈ వీడియో బయటకు రావడంతో అందరూ కూడా అసలు ఏం జరుగుతోంది మంచు కుటుంబంలో అంటూ మాట్లాడుకుంటున్నారు. మనోజ్ నిన్ను అల్లారు ముద్దుగా పెంచానంటూ ఆ వీడియోలో మోహన్ బాబు తెలియజేశారు. తాగుడుకు నువ్వు అలవాటు పడి చెడు మార్గంలో వెళ్తున్నావంటూ మనోజ్ తీరుపై ఆవేదన వ్యక్తం చేశారు. భార్య మాటలు విని నా గుండెల మీద తన్నావంటూ ఆయన కోపంతో మాట్లాడారు. ఇక మనోజ్ నిన్ను అల్లారు ముద్దుగా పెంచాను, నీ చదువుల కోసం ఎంతో ఖర్చు చేశాను, భార్య మాటలు విని నా గుండెల మీద తన్నావు. కొన్ని కారణాల వల్ల మనిద్దరం గొడవ పడ్డాం. ప్రతి ఇంట్లో గొడవలు ఉంటాయి, కానీ నువ్వు ఇంట్లో వారందరినీ ఎందుకు కొడుతున్నావు? బతుకు తెరువు కోసం పనిచేసేవారిని కూడా కొడుతూ ఉన్నావు. ఇది మహాపాపం. జలపల్లిలో ఇప్పుడు ఉంటున్న ఇల్లు అది నా కష్టార్జితం, దీంతో నీకు సంబంధమే లేదు. తాగుడుకు అలవాటు పడి చెడు మార్గంలో వెళ్తున్నావంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మనోజ్ తనను కొట్టలేదని, తామిద్దరం ఘర్షణ మాత్రమే పడ్డామని ఆ వీడియోలో చెప్పారు. మనోజ్ దాడి చేస్తే కొంతమంది గాయాలయ్యాయని తెలిపారు. వినయ్ని కొట్టడానికి ప్రయత్నించావు, అన్నను చంపుతానంటున్నావు, ఇలా చాలా సీరియస్గా మాట్లాడారు మనోజ్పై. తన ఇంట్లో అడుగు పెట్టడానికి ఎవరికీ అధికారం లేదన్నారు. ఇప్పుడు రోడ్డెక్కి నా పరువు తీసావంటూ మోహన్ బాబు మండిపడ్డారు. నా ఆస్తులు ముగ్గురికి సమానంగా రాయాలా వద్దనేది నా ఇష్టం. నా ఇష్టమైతే పిల్లలకి ఇస్తాను, లేదంటే దానం చేస్తాను, అది నా ఇష్టం. మా నాన్న నాకేమీ ఆస్తులు ఇవ్వలేదు, తాను కష్టపడి సంపాదించుకున్నానని తెలియజేశారు మోహన్ బాబు. నా ఇంట్లోకి మనోజ్ అక్రమంగా చొరబడ్డాడని, పైగా నా మనుషులపై చేయి చేసుకున్నాడని, అందుకే తనకు రక్షణ కావాలని పోలీసులను కోరినట్టు కూడా చెప్పారు మోహన్ బాబు. ఇక నీ కూతుర్ని నువ్వు తీసుకువెళ్ళవచ్చంటూ మనోజ్ను ఉద్దేశించి మోహన్ బాబు పేర్కొన్నారు. తన దగ్గర వదిలిపెట్టినా తాను చూసుకుంటానని చెప్పారు. నీకు కావాలంటే పోలీసుల సమక్షంలో నీ బిడ్డను నీకు ఇస్తానని చెప్పారు. మన ఇంట్లో జరుగుతున్న సంఘటనలతో మీ అమ్మ ఆసుపత్రిలో చేరిందని మనోజ్ను ఉద్దేశించి తెలిపారు. మన విద్యా సంస్థల్లో ఎక్కడా ఎలాంటి తప్పు జరగడం లేదన్నారు. విద్యా సంస్థల్లో ప్రతిదీ లీగల్గా ఉందనే విషయాన్ని తెలియజేశారు. ఇక జల్పల్లోని మోహన్ బాబు ఇంటిని పోలీసులు ఆధీనంలోకి తీసుకున్నారు. అలాగే మోహన్ బాబు, మంచు విష్ణు తుపాకులు లైసెన్స్ను సీజ్ చేయాలని రాచకొండ పోలీసులు సిఫార్సు చేశారు. మొత్తానికి మోహన్ బాబు అయితే బీపీ పెరగడంతో కాంటినెంటల్ హాస్పిటల్లో చేరారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.